శుక్రవారం నాడు ఏలూరు ఎన్ఆర్పేట విజేత ఫంక్షన్ హాల్లో డిగ్రీ 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే మరియు డిగ్రీ మొదటి సంవత్సరంలో ప్రవేశం పొందిన కొత్త విద్యార్థులకు ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారని ఎన్నారై కళాశాల సీఈఓ వి తులసిరామ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రాడ్యుయేషన్ డేను జరుపుకుంటూనే కొత్త విద్యార్థులను ఫ్రెషర్స్ డే ద్వారా ఆహ్వానించడం ఎంతో ఆనందంగా ఉన్నదని, గ్రాడ్యుయేషన్ పూర్తయిన విద్యార్థులు కళాశాలలో 3 సంవత్సరాలు చదివి విజ్ఞానాన్ని, విలువలను నేర్చుకున్న తరువాత ఇప్పుడు కొత్త ప్రయాణానికి సిద్ధమవుతున్నారని మరియు ఉద్యోగాలలో, ఉన్నత విద్యలో లేదా వ్యాపార రంగంలో ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ పొందిన శిక్షణే మీకు మార్గదర్శకం అవుతుందని మరియు మన కళాశాల ప్రతిష్టను సమాజంలో వెలుగొందించేందుకు మీరు స్ఫూర్తిదాయక ఉదాహరణలు కావాలని మరియు కొత్త విద్యార్థులు మన కళాశాల కుటుంబంలో చేరినందుకు హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ సిహెచ్ఎన్వి సత్యనారాయణ అందరికీ ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేశారు.